చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పండు ముసలి వరకు కూడా mana shankara varaprasad గారి మూవీ సినిమాను చూడడానికి థియేటర్లకు వస్తున్నారు. కిక్కిరిసిపోతున్నాయి హౌస్ఫుల్ బోర్డులు, అదేవిధంగా ఎక్స్ట్రా చైర్లు కూడా మనం mana shankara varaprasad గారి మూవీకి దాదాపు 20 ఏళ్ళ తర్వాత మనం చూస్తున్నామంటే ఈ సినిమా మామూలు రికార్డులు కాదు. నిజంగా Megastar Chiranjeevi గారికే ఇది సాధ్యమైందేమో అనే విధంగా ఈ కొత్త కొత్త రికార్డులను క్రియేట్ చేసుకుంటూ పోతున్నాడు. ఈ 70 ఏళ్ల వయసులో, నేను మళ్ళీ చెప్తున్నా, ఈ 70 ఏళ్ల వయసులో మనం మోకాళ్ళ నొప్పులు అంటూ బీపీ గోళీలు వేసుకొని ఇంట్లో పడుకుంటారు. కానీ ఈ 70 ఏళ్ల వయసులో కూడా కొత్త కొత్త రికార్డులు కొడుతూ మళ్ళీ మెగాస్టార్ తర్వాత ఇంకెవరైనా అనే విధంగా, అంటే ఇంకా చెప్పాలంటే మెగాస్టార్ అనే వ్యక్తిని రీప్లేస్ చేయడం మరొకరి తరం కాదు అనే విధంగా ఆయన రికార్డులను అలా నలిపేసుకుంటూ పోతున్నాడు. అందుకు బెస్ట్ ఎగ్జాంపులే వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్లో Megastar Chiranjeevi గారి సినిమా 6th rank కొట్టడం.
చిరంజీవి గారు అంటే ఒకసారి మేము అసిస్టెంట్లుగా పని చేస్తున్నాం, ఆయన పరిగెత్తాలి, ఈ మూల నుంచి ఆ మూల దాకా పరిగెత్తాలి, ఫుల్ రన్నింగ్, రిఫ్లెక్టర్లు అన్నీ వేసాం. ఆయన అలా పరిగెత్తారు, కట్ ఓకే అన్నారు. ఆయన లేదు వన్ మోర్ అన్నాడు. ఎందుకు అంటే మధ్యలో వేడి తగ్గింది. వేసిన 20 రిఫ్లెక్టర్లో ఒకటి మిస్ అయింది మధ్యలో, అది ఆయనకి తెలిసింది. అంటే మెగాస్టార్ అని ఆయన ఊరికే అవలా, అంత ఫోకస్, అంత డెడికేషన్ అన్నమాట. మీరు కూడా అలా ఉండాలి డెడికేషన్. ఇంతకుముందు వేసిన లైట్ ఇప్పుడు ఎంత తగ్గింది, లైట్కి కాన్షియస్ ఉండాలి, డైలాగ్కి కాన్షియస్ ఉండాలి, పక్క నుండి యాక్టర్లు కాన్షియస్ ఉండాలి, డైరెక్టర్ అడిగింది మనం కరెక్ట్గా చేస్తున్నామా లేదా ఉండాలి. అంత మొత్తం మనసు, ఆత్మ, ఊపిరి అన్నీ దాంట్లో పెట్టేస్తేనే స్టార్లు అవుతారు. ఊరికే అవరు, ఫ్లూక్లో ఎవడవడు, కష్టపడితేనే అవుతారు. అవుతారు కొంతమంది, నలుగురు ఐదుగురు ఫ్లూక్లో, కానీ నిలబడరు ఎక్కువ రోజులు.